వారు జ్యేష్ఠమాస అమావాస్య ఆరుద్ర నక్షత్రము శుక్రవార సందర్భంగా ఎలాంటి విధి వినాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తేనే ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు హస్తానక్షత్రంలోని నాలుగు పాదాలు నక్షత్రంలోని ఒకటి రెండు పాదము కలిపితే కన్యరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం టో పా పి అణ ఠ పే పో అక్షరాల వరంధుడు కన్యరాశి జాతుకులే కన్యరాశి యొక్క అధిపతి బుధ భగవానుడు వీరికి రాశిలోని కేతు సంచార స్థితి ఉండడం వలన వీళ్ళు ప్రతి విషయాన్ని ఈ మధ్యకాలంలో భూతద్దుల్లో పెట్టి చూసే పరిస్థితి అయిపోయింది అంటే గతంలో చేసిన కొన్ని తొందరపాటు నిర్ణయాల వల్ల తగిలినటువంటి దెబ్బలు నష్టపోయిన విధానము ఆ సమయాన్ని ధనాన్ని తిరిగి ఎనికి తెచ్చుకోలేని పరిస్థితుల్లో నేను ఇప్పుడు ఎక్కడ తప్పులు చేస్తానో నేనేం చేస్తానో అన్న కారణం చేత ప్రతి విషయంలో కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటున్నారు ఇది మంచిదే కాకపోతే ప్రతి విషయాన్ని కూడా ఇలా నానుస్తూ పోతూ ఉంటే సమయం కూడా వృధా అవుతుంది కనుక అది ధర్మం అనిపించింది మీరు ప్రొసీడ్ అవ్వండి లేదు కొంతకాలం వాయిదా వేయండి ఇక్కడ సమయం ధనం విలువైంది దాంతోపాటు మీ యొక్క భవిష్యత్తు జీవితం కూడా విలువైందని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి ఆరవ స్థానంలో శని భగవానుడు స్వక్షత్రకంగా ఉండడం వలన రుణ సమస్య రోగ సమస్య శత్రు సమస్య గృహ భవన నిర్మాణ కార్యక్రమాలలో కొనుగోలు క్రయ విక్రయాలలో దయచేసి అప్పులు చేయొద్దు చేశారా అది అలా అయిపోతుంది ఇది ఇలా అయిపోతుంది మధ్యలో మీరు అప్పుగా మిగిలిపోతారు అంటే కొద్ది భాగాన్ని కొద్ది భాగం ధనం మీ దగ్గర ఉంటే దానికి మూడింతల ధనాన్ని పెట్టి ఇల్లు కొన్నా స్థలం కొన్నా వ్యవసాయ పొలం కొన్నా ఒక నలభై రోజులు మూడు నెలలు ఎంత తొందరగా గడిచిపోతాయి ఇచ్చిన డబ్బులు రావు బ్యాంక్ లోన్లు చేతికి అందవు మీరు అప్పుల పాలయ్యే పరిస్థితి ఉంటుంది కనుక అందుకే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి అనుకూలంగా లేనప్పుడు మౌనంగా ఉండాలి అని చెప్తారు కనుక మీ దగ్గర ఎంత ధనం అయితే ఉందో అంత అం ఆ ఆ యొక్క ధనాన్ని సరిపడ స్థలాన్ని భవనాన్ని కొనుక్కోండి అప్పుల పాలు కావద్దు అని చెప్పి జ్యోతిర్ విజ్ఞానం తెలియజేస్తుంది సప్తమంలో రాహు ఉండడం వలన శత్రువులు ఎక్కువ అష్టమంలో కుజుడి యొక్క ప్రభావము స్వక్షత్రకంగా ఉండడం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అమావాస్య తిథులు ఎందున అష్టమి తిథులు ఎందున దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు ఆవేశానికి దూరంగా ఉండండి అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు మితిమీరిన వేగంతో వాహన ప్రయాణం చేయొద్దు భాగ్యస్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన భార్యాభర్తల మధ్య విభేదాలు ప్రేమికుల మధ్య ఆటంకాలు పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాల్లో స్వల్పమైనటువంటి భేదాభిప్రాయాలు వచ్చే అవకాశాలున్నాయి కనుక వీటిని వినండి చిరునవ్వుతో స్వీకరించండి మీరు తొందరపడి మాటను జారవద్దు రియాక్ట్ అవ్వద్దు నెగిటివిటీని శత్రువులను మూట కట్టొద్దు ఏడాది తర్వాత రవి భగవానుడు మిథున రాశిలో శుక్రుడితో కలిపి సంచారం చేయడం వలన వృత్తులు ఉద్యోగాలు వ్యాపారాలు విదేశాలకు వెళ్ళాలి కొత్త ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి లాభస్థానంలో బుధ భగవాను సంచారం చేయడం వలన మీ తెలివితేటలకు బుద్ధుడికి మంచి కాలం అని చెప్పి గమనించాలి కనుక అమావాస్య అనగానే అమ్మవారి పూజకు కాళభైరుడి పూజకు విశిష్టత కళవు వెంకటనాయక అన్నట్టుగా వెంకటేశ్వర స్వామి వారికి ఒక తులసిమాలను సమర్పించడం స్వామి యొక్క దీపము కాళభైరస్వామి వారి యొక్క సౌభాగ్యం ముడుపు కళభైరవాసకాన్ని వినడం పక్షులకు కుక్కలకు ఆహారాన్ని దానం చేయడం వలన ఈ సమస్యలన్నీ తొలగిపోతాయని చెప్పి గమనించాలి స్వయమూర్తులు సేవారంగాలు వ్యాపార కార్యక్రమాలు వ్యవసాయ సోదరి సోదరి మణులు హోటల్ వ్యాపారస్తులు సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగస్తులకు చాలా మంచి భవిష్యత్తు ఉందని చెప్పి గమనించాలి